నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో కాలానికి తగ్గట్టుగా ఎవరు అప్డేట్ కాకున్నా వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అవుట్డేట్ అవుతారు అనేది చాలామంది చెప్తూ ఉంటారు పెద్దలు. సో ఇట్లాంటి సందర్భాల్లోనే ఈ నేపథ్యంలో అది రాజకీయ నాయకులకు కూడా అది ఖచ్చితంగా వర్తిస్తుందని చెప్పుకోవాలి. అంటే అడాప్ట్ చేసుకోవాలి ఉన్నటువంటి సిస్టమ్నైనా, ఉన్నటువంటి పరిస్థితులనైనా, లేకుంటే అప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్ తగ్గట్టు. ఇవాళ సాధారణంగా మాట్లాడుకుంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయం తీసుకుంటే పవన్ కళ్యాణ్ ఇవాళ ఎంత తగ్గాడో, ఎక్కడ నెగ్గాలో తెలిసి ఇవాళ ఆయన డిప్యూటీ సీఎం హోదా, అంటే ఒక కానిస్టేబుల్ కొడుకు నుంచి డిప్యూటీ సీఎం దాకా ఎదిగినటువంటి చరిత్ర అయింది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ నరేంద్ర మోదీ పట్ల పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది దేశవ్యాప్తంగా. ఏంటి ఆ చర్చ? నరేంద్ర మోదీ గత పదేళ్ళు పాలన తర్వాత అహంకారపూరితమైనటువంటి ఒక ధోరణిలో ఉన్నారు. అంటే ఒక హిట్లర్ని తలపించేలాగా, ఒక డిక్టేటర్ లాగా ఇవాళ నరేంద్ర మోదీ ఉన్నారు అనే ఒక విమర్శ మొన్న ఎన్నికల దాకా పెద్ద ఎత్తున వినిపించింది. కానీ ఇవాళ ఆయనకు పూర్తి స్థాయి మెజారిటీ, అంటే గతంలో రెండు వందల ఎనభై రెండు మూడు వందల మూడు స్థానాలతోటి ఫుల్ ఫ్లెడ్జ్డ్ మెజారిటీతో బీజేపీ ప్రభుత్వాన్ని స్థాపించింది. కానీ ఇవాళ ఏమైంది? ఇవాళ రెండు వందల యాభై మార్క్ దాటినటువంటి పరిస్థితి. లెక్కలు చూస్తుంటే వాస్తవానికి మోదీకే తలలు పట్టుకుంటున్నటువంటి షాక్లో ఉన్నటువంటి నేపథ్యం, రెండు వందల నలభై సీట్లకే పరిమితమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రధానంగా ఇంత బలవంతంగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ సంకీర్ణ ప్రభుత్వాలు నడిపే అలవాటు మోడీకి ఉంటుందా లేదా అనే చర్చ కూడా దేశవ్యాప్తంగా ఉండింది. వాస్తవానికి కూడా సంకీర్ణ ప్రభుత్వాలు నడిపే అలవాటు మోడీకి పెద్దగా లేదు అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటిదాకా అట్లాంటి చరిత్ర లేదు. కానీ వాస్తవానికి ఇప్పుడు ఆయన అడాప్ట్ చేసుకున్నటువంటి విధానాన్నైనా, వాస్తవానికి ఇప్పుడు నడుస్తున్నటువంటి తీరు నరేంద్ర మోదీని ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో చూస్తే ఖచ్చితంగా సార్ మారిపోయారని అనాలి. మామూలుగా సహజంగా కొంతమంది ట్రోల్స్ చేస్తూ ఉంటారు, సార్ మీరు మారిపోయారు సార్, మీరు మారిపోయారు సార్ అంటూ ఉంటారు. సో ఇప్పుడు నరేంద్ర మోడీని కూడా సార్ మీరు మారిపోయారు సార్ అని అనాలి. ఎందుకంటే గుజరాత్ సీఎంగా ఉన్నటువంటి అన్ని సంవత్సరాలు ఆయన ప్రభుత్వాన్ని అందరూ చూశారు, పెద్ద ఎత్తున పొగిడారు, ఆయనే దార్శనికతను పొగిడారు, గుజరాత్ని ఎక్కడో తీసుకెళ్లి నిలబెట్టారు. కానీ ఇవాళ దా దేశానికి కూడా అట్లాంటి నాయకుడు కావాలని కోరారు. కానీ సంకీర్ణ ప్రభుత్వాలు మాత్రం మేనేజ్ చేసే స్కిల్ ఆయనకు లేదు అని స్పష్టంగా చాలా మంది చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ ఎన్నికల తర్వాత కేవలం రెండు ప్రాంతీయ పార్టీలు, కొంతమంది ఎంపీల బలంతో ఇవాళ నరేంద్ర మోదీ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఆయన మాటల తీరు చూస్తుంటే ఖచ్చితంగా అడాప్టబిలిటీ స్కిల్ కూడా నరేంద్ర మోదీకి ఉంది అని ఇట్టే స్పష్టంగా అర్థమైపోతుంది. అంటే మోడీ మొన్నటి మొన్న జరిగినటువంటి విజయోత్సవ సభలో కానీ ఆ సభ తీసుకుంటే Chandrababu ని, నితీష్ కుమార్ని ఏ విధంగా ప్రస్తావించారు, ఏ విధంగా ఆకాశానికి ఎత్తారో మనకి ఇట్లా అర్థమవుతుంది. మరోవైపు వాళ్ళ ప్రమాణ స్వీకారాలకి తాజాగా అమరావతిలో Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారానికి కూడా మోదీతో సహా ఎన్డీఏ పక్షాలన్నీ వచ్చినాయి. అమిత్ షా, నడ్డా, మోడీ, ప్రఫుల్ పటేల్, అట్లాగే షిండే, మొత్తం ఎన్డీఏ కూటమి ఉన్నటువంటి మిత్రపక్ష పార్టీలు అన్నీ వచ్చినాయి. ఆ వచ్చిన సందర్భంగా నరేంద్ర మోదీ, Chandrababu ఎంత చనువుగా ఉన్నామో మనం చూసాం.
ఒక్క సెకండ్ కూడా వదిలిపెట్టలేదండి Chandrababu నాయుడు కానీ నరేంద్ర మోదీ కానీ. ఇంత ఫ్రెండ్షిప్ వీళ్ళిద్దరి మధ్య ఉందా అని అనుకుని అంత సఖ్యత కనిపించింది వాళ్ళిద్దరి మధ్య. అంటే ఇవాళ ప్రభుత్వానికి Chandrababu అవసరం, మోదీకి అవసరం, మోదీ అవసరం కూడా Chandrababu కు అవసరం. ఎందుకంటే ఇవాళ మోదీ నిధులు ఇవ్వకపోతే Chandrababu ప్రభుత్వం నడిపే పరిస్థితి లేదు ఆంధ్రప్రదేశ్లో. అంత ఘోరమైనటువంటి అప్పుల్లో ఇవాళ కూరుకుపోయినటువంటి నేపథ్యం. అంటే ఇట్లాంటి సందర్భాల్లో మొన్నటి మొన్న పార్లమెంట్ హాల్లో జరిగినటువంటి ఆ మీటింగ్లో కూడా ఎవరిని వదిలిపెట్టలే, అందరినీ హైలైట్ చేస్తూ అందరినీ పొగుడుకుంటూ ఆయన ప్రతి ఒక్క పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేరు కోట్ చేస్తూ ఆఖరికి పవన్ కళ్యాణ్ తుఫాన్తో పోల్చినటువంటి పరిస్థితి. అంటే ఈ మీటింగ్లో భాగస్వామ్య పక్షాలన్నింటికి కూడా వాల్యూ ఇస్తున్నట్టుగా, ఎంత ప్రియారిటీ ఇస్తున్నట్టుగా ఖచ్చితంగా నొక్కి మరీ చెప్తున్నటువంటి పరిస్థితులు నరేంద్ర మోదీలో చూస్తున్నాం. అంటే అన్ని పోర్ట్ఫోలియోలు బీజేపీ దగ్గరే పెట్టుకున్నప్పటికీ భాగస్వామ్య పక్షాల వైపు నుంచి వ్యతిరేకత రాకుండా కొంత మేనేజ్ చేస్తున్నాడు నరేంద్ర మోదీ. అయితే ఇవాళ మిత్రపక్షాలు కూడా మంత్రి పదవులు రాలేదని ఫిర్యాదులు కూడా చేసినటువంటి దాఖలాలు లేవు. కానీ ఒక్క శివసేన మాత్రమే కొంత మా క్యాబినెట్ రాలేదని కొంత అలకబూనింది, కొంత భంగపడింది ఆ విషయంలో. మళ్ళీ అజిత్ పవార్ కూడా క్యాబినెట్ పదవి ఇవ్వలేదని కూడా కొంత కాస్త కాస్తంత అడిగారు. కానీ మీడియా మాత్రం కాస్త ఉలిక్కిపడింది ఆ విషయంలో. ఇద్దరు ఎంపీలు ఉన్నటువంటి జేడీఎస్ క్యాబినెట్లో సీట్ దక్కింది, ఐదు ఎంపీలు ఉన్నటువంటి చిరాగ్ పాస్వాన్ కూడా కేంద్ర క్యాబినెట్లో బెర్త్ దక్కింది. ఇక అజిత్ పవార్ నేతృత్వంలో ఎన్సీపీకి ఒక సీటు ఉంటుంది, అయినా కూడా ఎలాగలాగా అకామిడేట్ చేసి క్యాబినెట్లో బెర్త్ ఇచ్చారు. ఇక వీటితో పాటుగా నితిన్ గడ్కరీకి ఓడించేందుకు బీజేపీ నేతలు స్వయంగా మోసాలే స్క్రిప్ట్లు వేశారు, పెద్ద ఎత్తున ఆయన ఓడించేందుకు కుట్రలు చేశారు, కుయుక్తులు పన్నారని కూడా పెద్ద ఎత్తున అప్పట్లో వార్తలు వినిపించాయి. అలాంటి నితిన్ గడ్కరీకి కూడా మళ్ళీ ఆ శాఖనే కేటాయించారు. అప్పట్లో పార్లమెంటరీ బోర్డు నుంచి కూడా నితిన్ గడ్కరీని డ్రాప్ చేసినటువంటి పరిస్థితి. సో ఇంకోటి ఏంటంటే, ఇంకో విషయం ఏంటంటే మోడీకి పోటీ శివరాజ్ సింగ్ చౌహాన్ అని కూడా కొంత చర్చ ఉంటుంది. కానీ గుజరాత్లో అయినా ఒక సీటు తగ్గింది, కానీ మధ్యప్రదేశ్లో అయితే ఒక్క సీటు కూడా తగ్గలేదు బీజేపీకి. అయితే అసెంబ్లీ లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు కానీ లోక్సభ ఎన్నికలు కానీ వరుస విజయాలు తెచ్చిపెడుతూ కూడా కొంత గెలిచినటువంటి పరిస్థితి ఉంది. అందులోనూ ఓబీసీ నాయకుడిగా ఉన్నటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ మోడీకి పోటీ అవుతాడు కనుక ఖచ్చితంగా మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగానే పక్కకు పెట్టినటువంటి పరిస్థితి. చాలా మంది సీనియర్ నేతలంతా శివరాజ్ సింగ్ కూడా కొంత పక్కకు పెట్టారనే వార్తలు వచ్చాయి. అయితే సీన్ కట్ చేస్తే శివరాజ్ సింగ్ కూడా ఇవాళ క్యాబినెట్ లో సీట్ ఇచ్చారు. నితిన్ గడ్కరీ, శివరాజ్ సింగ్ చౌహాన్ వీళ్ళిద్దరూ కూడా మోడీతో సమానంగా కొంత ప్రశ్నించగలిగినటువంటి నాయకులు బీజేపీలో కానీ ఆర్ఎస్ఎస్లో కానీ. కానీ మోదీ మోదీని ఎప్పుడు కూడా బహిరంగంగానే సపోర్ట్ చేయలేదు వీళ్ళిద్దరూ కూడా. కానీ దీనివల్ల క్లియర్గా పొలిటికల్ ఎకా అకామిడేషన్ కనిపిస్తోంది. అంటే నరేంద్ర మోదీ అవసరం ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మేనేజ్ చేస్తూ వాళ్ళందరినీ కూడా అకామిడేట్ చేసి క్యాబినెట్లో బెర్తులు ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే ఆర్ఎస్ఎస్లో కూడా ఇవాళ మార్పు వచ్చినటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నికల తర్వాత ఫలితాల రివ్యూలో భాగంగా నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్ ఏం మాట్లాడారో మనకు తెలుసు. అపోజిషన్ అంటే శత్రువులు కాదు, మరో వ్యూ పాయింట్గా వాళ్ళు చెప్తూ ఉన్న ఆయన చెప్తూ ఉన్నాడు వాళ్ళందరినీ కూడా. అంటే ప్రతిపక్షాలతో శత్రుత్వం పెంచుకోవద్దు, వాట్సాప్ యూనివర్సిటీలో వాళ్ళు విమర్శించొద్దు, అపోజిషన్ కూడా గౌరవించాలని బీజేపీకి ఇవాళ ఆర్ఎస్ఎస్ హితోపదేశం చేస్తోంది, ఉపదేశం ఇస్తోంది. కానీ ఇవాళ ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే అపోజిషన్ని గౌరవించండి అని చెప్పడానికి ఖచ్చితంగా అందరూ స్వాగతించాలి. కానీ ఇవాళ అపోజిషన్ అనేది కూడా కౌంటర్ వ్యూ మాత్రమే ఆర్ఎస్ఎస్ బీజేపీకి పదే పదే ఇవాళ చెప్తోంది. కానీ మరి గతంలో ఇదే బీజేపీ ఇదే మోడీకి ఇద్దరు కూడా ఆర్ఎస్ఎస్ ఏ విధంగా అక్కడ ప్రతిపక్షాలను ట్రీట్ చేయాలని గతంలో ఆర్ఎస్ఎస్ కూడా ఈ తరహా వైఖరిని చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ వాళ్ళు కూడా కొంత అడాప్టబిలిటీ పాలిటిక్స్కి అనుకూలంగా ఆర్ఎస్ఎస్ కూడా ఇవాళ మారిపోయినటువంటి పరిస్థితి. సో ఇవాళ ఆర్ఎస్ఎస్ మోదీ ఇద్దరు కూడా ఇవాళ అడాప్టబిలిటీ పాలిటిక్స్లో కొంత అడాప్ట్ చేసుకుంటున్నారు. పెద్ద ఎత్తున నిజంగానే మోడీ ఇవాళ మారిపోయారు సార్ అని అనక మానదు. కానీ ఇది ఎన్ని రోజులు కంటిన్యూ అవుతుంది? ఎందుకంటే ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం, మరి మోదీ కనుక కొంత అహంకారపూరితమైన లేకుంటే ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా ఆ కూటమి పక్షాలకి కొంత పాత గుర్తొచ్చే అవకాశాలు ఉంటాయి, లేకుంటే ఏదైనా జరగవచ్చు, ఎప్పుడన్నా ప్రభుత్వం ఏమైనా కూలిపోవచ్చు, ఏదైనా జరగచ్చు. ఇట్లాంటి సందర్భాల్లోనే వాస్తవానికి మరి మోదీ అకామిడేట్ చేసుకున్నారా, మారిపోయారా, లేకుంటే నటిస్తున్నారా? ప్రభుత్వంలో పదవి కాంక్ష కోసం మూడోసారి ప్రధానిగా కొనసాగడం కోసం నటిస్తున్నారా? మీరు కూడా ఈ డౌట్స్కి అంటే నటిస్తున్నారా, మారిపోయారా? మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. For more videos please watch hashtag.